రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి అత్యంత ఉత్కంఠ రేపుతున్న నియోజకవర్గం ఉండి నియోజకవర్గం. ఉండి నియోజకవర్గం సంబంధించి మాజీ శాసనసభ్యులకు సంబంధించిన ఈ అంశంపై ప్రజల భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆయన కూడా ఆయన అభిమానులతో ఈరోజు సమావేశం నిర్వహించుకున్నారు. అసలు దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం సార్? ఉండి నియోజకవర్గం సంబంధించి ప్రజా అభిష్టం మేరకు నిర్ణయం తీసుకుంటారని మీరు చెప్పడం జరిగింది. ప్రజా అభిష్టం ఏ విధంగా ఉంది సార్?
ప్రజలు ఖచ్చితంగా నేను శివ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవ చేసిన తీరు, అపోజిషన్ ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే, పార్టీ అధిష్టానం ఆదేశాన్ని శిరసావహించి ఎంపీ కింద కంటెస్ట్ తీరు, తెలుగుదేశం పార్టీ అంతా కూడా గర్వించదగ్గగా నేను పనిచేసిన తీరు ప్రజలందరూ కూడా గమనించి నాకు భారీ ఆధిక్యం ఇచ్చే విధంగా ప్రజల అభిష్టం ఉంది. ఆ అభిష్టానికి విరుద్ధంగా నా పార్టీ లాయల్టీని వాళ్ళు గుర్తించకుండా నన్ను ఇబ్బంది పెట్టి బాధ పెట్టే విధంగా అధిష్టానం వ్యవహరించింది. మ్యాండేట్ ఇవ్వకపోగా కనీసం గౌరవించలేదు, ఆదరించలేదు. ఈ పద్దెనిమిది రోజుల్లో కూడా కనీసం ఎవరు కూడా పలకరించని పరిస్థితి ఉంది. ఇది అత్యంత బాధాకరమైన పరిస్థితి. ఈ పరిస్థితి నాకు కలగటం తీరని దిగ్భ్రాంతికి గురై ఉన్నాను. అలాగే కార్యకర్తలు, ప్రజలు కూడా ఇరవై ఏళ్ళు కష్టపడిన శివకేంటి, కష్టం ఏంటి, పార్టీ ఇబ్బంది పెట్టడం ఏంటి అనే బాధ, ఆవేదన కార్యకర్తల్లో, ప్రజలందరిలో కూడా ఉంది.
సార్, దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి మీరు ఏమైనా అల్టిమేట్ ఇవ్వదలుచుకున్నారా?
నేను ఎవరికి అల్టిమేట్ ఇవ్వడానికి నేను ఎంతటి అంటే నేను మా బాధని, ఆవేదనని మీ మీడియా ద్వారా వ్యక్తపరుస్తున్నాం. వాళ్ళు కుటుంబం అధిష్టానం కుటుంబ పెద్దగా కుటుంబంలో ప్రతి ఒక్కరిని గౌరవించి ఆదరించాల్సిన బాధ్యత కుటుంబం మీద ఉంది. వాళ్ళు నన్ను ఆదరించకుండా, గౌరవించకుండా నిరాదరణకి గురి చేశారనే ఆవేదన నాలో ఉంది. నేను ఉండి ప్రజల అభిష్టం మేరకు నేను ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉండబోతున్నాను. ఉండి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నాను.
అంటే శనివారం వరకు మీరు ఒక టైం ఇవ్వడం జరిగింది. అంటే పార్టీ పెద్దలతో చర్చించడానికా లేదా ఇతర పార్టీలతో మాట్లాడుకొని సీట్ తెచ్చుకోవడానికా? దీనికి శనివారం డెడ్ లైన్ దేని నిమిత్తం?
ఇతర పార్టీలతో మాట్లాడే క్యారెక్టర్, కండక్టర్ నాది కాదు. నేను ఖచ్చితంగా ప్రజ మా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు శ్రేయోభిలాషులు ఉన్నారు. అందరినీ సంపాదించాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి నేను నిర్ణయం ప్రకటిస్తాను.
సార్, మీరు శివ సేవ స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా అనేక కార్యక్రమాలు చేశారు. ఒక్కసారిగా ఇప్పుడు నియోజకవర్గం నియోజకవర్గం మొత్తం కూడా సేవా సంస్థ బ్యానర్లు పిలిచినాయి. అంటే ఏం చేయబోతున్నారు ఈ సేవా సంస్థ ద్వారా? మీరు ప్రజలకు మరొకసారి వెళ్ళబోతున్నారా?
నేను పద్నాలుగేళ్ళు ట్రస్ట్ ద్వారా ప్రజాప్రతినిధిగా బాగా పనిచేశాను. రెండు వేల పంతొమ్మిదిలో అధిష్టాన ఆదేశంతో ఎమ్మెల్యే కింద కంటెస్ట్ చే ఎంపీ కింద కంటెస్ట్ చేసి ఓడిపోయాను. ఆర్థికంగా బాగా ఇబ్బంది పడ్డాను. ఆర్థికంగా కూడా బాగా నలిగాను.
కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెట్టాను ఆర్థికంగా. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ నేను నిలదొక్కుని కుటుంబ సహకారంతో మళ్ళీ సేవ చేయడానికి ముందుకు వచ్చాను. అధిష్టానం నన్ను కన్సిడర్ చేయలేదు. నాకు అనేది సేవే వృత్తి ప్రవృత్తి కాబట్టి నాకు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవ చేయడానికి సన్నద్ధుడయ్యాను. అదే రీతిలో నేను ప్రజాక్షేత్రంలో ప్రజాప్రతినిధిగా ఉండదలుచుకున్నాను. ప్రజల అభిష్టం మేరకు ప్రజల ఆశీస్సులతోటి ఉండి నియోజకవర్గంలో ప్రజాప్రతినిధిగా ఉంటాను. ప్రజాప్రతినిధిగా ఉండి అలాగే ప్రజల సమస్యల పట్ల స్పందిస్తూ ఉంటాను. అట్లాగే శివ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఆర్థికంగా నేను నిలదొక్కున్నాను కాబట్టి సేవలు కూడా విస్తృతంగా చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటాను.
టీడీపీ నుంచి మీకు సానుకూల సూచనలు వచ్చి కలిసి పనిచేయాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా టీడీపీతో కలిసి పనిచేసే అవకాశం ఉందా?
నేనేమి పా పార్టీకి విధేయుడిగా ఉండే వ్యక్తిని. పార్టీ ఇప్పటివరకు రాలేదు, వస్తుందని నేను అనుకోవట్లేదు.
ఇది ఇది ప్రస్తుత పరిస్థితి. ఉండి నియోజకవర్గంలో టీడీపీకి సంబంధించి దాని విధేయుడిగానే ఉన్నప్పటికీ కూడా అధిష్టానం నుంచి సరైన సానుకూలంగా ఎటువంటి ఆలోచన విధానం రావట్లేదు. దీన్ని బట్టి కార్యకర్తల్ని, అభిమానులు అడిగి భవిష్యత్ కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉందని ఆయన చెప్తున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.